హలో అండి, welcome to my channel Rishi vlog studio. ఈరోజు మా ఇంట్లో బతుకమ్మ సెలబ్రేషన్ ఎలా అయిందో చూపెడతాను. మా ఇంట్లో బతుకమ్మ సెలబ్రేషన్ జరుగుతుందండి ఈరోజు. మేము తంగేడు పువ్వులు, గునుగు పువ్వులు, గుమ్మడి పువ్వులు అన్నీ తెచ్చేసాము. మా అమ్మగారు బతుకమ్మ పేర్చుతున్నారండి. మాకు ఈ బతుకమ్మ పండుగ అంటే అన్ని ఫెస్టివల్స్లో మాకు దివాళీ తర్వాత చాలా ఇష్టమైన పండుగ అండి బతుకమ్మ అంటే. మా అమ్మగారు బతుకమ్మ పేరవడం స్టార్ట్ చేశారు. ఒకప్పుడు మేము ఏంటంటే బయట డాడీ అన్ని రకాల ఫ్లవర్స్ కొని తెచ్చేవారు. వాటితో బతుకమ్మ చాలా పెద్దగా పేర్చేదండి. బట్ ఈసారి కరోనా వల్ల బయటికి వెళ్ళాలన్నా చాలా భయంగా ఉంటుందండి. ఫ్లవర్స్ కూడా బయటికి ఏవి వద్దనుకున్నాము. మా ఇంట్లో పూసిన పూలతోనే మేము బతుకమ్మ చిన్నగా పేర్చుకున్నామండి. ఆ ఎల్లో ఫ్లవర్స్, మందార, తంగేడు పువ్వులు, గునుగు ఇవన్నీ మా ఇంట్లో అండి. మా ఇంటి చుట్టుపక్కల పెంచిన పువ్వులు అవన్నీ. సో మేము వాటితోనే చిన్నగా పేర్చుకున్నాం. బట్ బాగా చాలా మంచిగా అనిపించింది. చాలా ముద్దుగా కూడా ఉందండి. మాకు చాలా సాటిస్ఫై అయ్యాము, చిన్నగా పేర్చుకున్న బాగుంది అని. ఇది మా పూజ రూమ్ అండి. ఇది మా ఇంటి దగ్గర షూటింగ్ జరిగిందండి. మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళందరినీ తీసుకొచ్చి, మా ఇంటి దగ్గర ఒక అన్నయ్య ఉంటారండి, చాలా ఫేమస్ సింగరు. తను ఏంటంటే యూట్యూబ్ రన్ చేస్తారు. వాళ్ళు ఒక షూటింగ్ తీశారు, వీడియో బతుకమ్మ సాంగ్ తీశారండి, ప్రోమో. దానికోసమని మా ఇంటి దగ్గర షూటింగ్ చేశారు. అందరూ మా వాడ ఆంటీలేనండి, వాళ్ళతో చిన్నగా షూటింగ్ చేశారు. కాకపోతే ఏంటంటే అనుకోకుండా వర్షం వచ్చిందండి, దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. బట్ పర్లేదు, కొంచెం బాగానే వచ్చింది. ఫస్ట్ టైం మేము కూడా షూటింగ్ చూసాము. ఇంత కష్టంగా తీస్తారా వీడియో, ఇన్ని ఉంటాయా అని మేము చూసాక అర్థమైందండి మాకు. చాలా కష్టపడ్డారండి. బట్ ఫైనల్గా వీడియోనైతే బాగానే వచ్చింది, చాలా బాగా చేశారండి. ఇది మాకు నైట్ బతుకమ్మ దగ్గరికి వెళ్ళామండి. బట్ వర్షం పడింది, చాలా లేట్ అయిపోయింది అప్పటికే. సో వర్షం పడేసరికి ఎక్కువ ఆడుకోలేదు. అందుకే మళ్ళీ ఇంటికి వచ్చాక అందరం ఇంటి దగ్గర ఆడుకున్నామండి, సాంగ్స్ పెట్టుకొని బతుకమ్మ. సో అలా అది జరిగిపోయిందండి. ఈసారి వర్షము, కరోనా ఇవన్నీ బతుకమ్మకు చాలా డిస్టర్బెన్స్ అయినాయండి. బట్ పర్లేదు, ఎంజాయ్ చేసాం. బట్ అంతలా కాదు, లాస్ట్ ఇయర్ కంటే ఈసారి మాత్రం చాలా తగ్గిందని అనుకోవాలి. అందరూ చిన్నపిల్లలు, పెద్దలు అందరూ డ్యాన్స్ చేస్తున్నారండి. వాళ్ళ బతుకమ్మ వాళ్ళు <laughs> ఎవరు వాళ్ళు చేసుకోకుండా అయిపోయింది. అందరూ అందుకే ఇంటికి వచ్చాక ఇంటి దగ్గర చేసేసుకున్నారు. వర్షం చాలా డిస్టర్బెన్స్ అవ్వడంతో ఎవరు చేయలేకపోయారండి, ఎవరు ఎంజాయ్ చేయలేదు. అండ్ ఎవరు ఎక్కువ కూడా రాలేదు. కొద్ది కొద్దిగా 10-15 మెంబర్స్ కూడా హార్డ్లీ కారు, చాలా తక్కువ మంది వచ్చారు. బట్ వాళ్ళైనా ఆడుకుందామంటే ఈ వర్షం అనేది చాలా అడ్డుగా అయిపోయింది. దాంతో ఎక్కువ ఆడుకోలేకపోయారండి. అందుకే ఇంటి దగ్గరకు వచ్చాక అందరం మళ్ళీ ఇంట్లో ఆడడం జరిగింది. చూడండి అందరూ ఎలా డ్యాన్స్ చేస్తున్నారో. అంతా మా ఇంటి దగ్గర ఆంటీలే చాలా యాక్టివ్గా ఉంటారండి. చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటారు. అండ్ చాలా ఫ్రెండ్లీగా కూడా ఉంటారు.
అందరూ చుట్టుపక్కల వాళ్ళే, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ అసలు ఎలా ఉంటారంటే ఓకే ఫ్రెండ్సా వీళ్ళందరూ అన్నలా ఉంటారండి అందరూ. అందులో మా ఇంటి దగ్గర ఆంటీస్ ఉన్నారు, మా మమ్మీ ఉంది, అండ్ మా చిన్న పాపలు ఉన్నారు, మన చుట్టుపక్కల వాళ్ళు అందరూ కలిసి చాలా ఎంజాయ్ చేశారండి. చాలాసేపు డ్యాన్సులు చేసాము. 9 అలా అయింది. బట్ ఏంటంటే ఈ బయట రెయిన్ ఒకటి చేయడం వల్ల ఇంట్లో ఎక్కువ ఎంజాయ్ చేసుకోలేకపోయాము ఇంటి దగ్గర.
ఇంతటితో వ్లాగ్ క్లోజ్ చేస్తున్నానండి. Please stay home, stay safe. Please subscribe my channel. Thank you.